ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనలో అరవై ఏడవ కీర్తన రెండవ వచనం, అరవై ఏడవ కీర్తన రెండవ వచనం, అరవై ఏడవ కీర్తన రెండవ వచనం దేవుని యొక్క వాక్యం ఏముందంటే, దేవుడు మమ్మను కరుణించి మమ్మను ఆశీర్వదించును గాక. దేవుడు మమ్మను కరుణించి ఆశీర్వదించును గాక. ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపజేయను గాక. స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మమ్మల్ని కరుణించి మమ్మల్ని ఆశీర్వదించును గాక. మీరందరూ కూడా ఆమేన్ చెప్పండి. ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న దేవుడు మనల్ని కరుణించి మనల్ని ఆశీర్వదించును గాక. వాక్యం వింటుండగానే మీరు ఆమేనని చెప్పడం ద్వారా దేవుడు ఈ వాగ్దానాన్ని, ఈ వాక్యాన్ని మన పితరుల పట్ల నెరవేర్చిన దేవుడు మన పట్ల కూడా నెరవేర్చబోతున్నాడు. ఆమేన్. దేవుడు మమ్మల్ని కరుణించి, దేవుడు మనల్ని కరుణించి మనల్ని ఆశీర్వదించును గాక. ఏంటి చెప్పండి మరొకసారి, దేవుడు మనల్ని కరుణించి మనల్ని ఆశీర్వదించును గాక అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజమే ప్రియులరా, దేవుడు కటాక్షించకపోతే, దేవుడు మన పక్షాన్ని నిలవకపోతే, దేవుడు మన పక్షాన కార్యం చేయకపోతే మనం ఎంతగా ముందుకు వెళ్ళినా కూడా ఎటువంటి ఉపయోగం మనకి లేదు. దేవుడే మనం జోక్యం చేసుకోకపోతే, దేవుడే మన పక్షాన నిలవకపోతే ఒక్కోసారి మనం చాలా ఇబ్బందులకి గురైపోతాం, చాలా మరి భయంకరమైన పరిస్థితులు కూడా మనం వెళ్ళిపోతాం అని చెప్పేసి వాక్యం రాయబడుతుంది. ఒకసారి దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే ఎస్తేరు గ్రంథంలో ఎనిమిదవ అధ్యాయం పదిహేను నుంచి దేవుని యొక్క వాక్యం చూసి, ఎస్తేరు గ్రంథం చాలా మరి మోర్దకై దేవుని యొక్క సన్నిధిలో మోర్దకై యూదులు అంటే నాశనం చేయాలని చెప్పేసి అని, మరి మానుపైన వేలాడదీయాలని చెప్పేసి అని హామాను ఎంతో కుట్రపన్ని ఉన్నట్లు మనం చూస్తూ ఉంటాం. ఎంతో కుట్రపన్ని ఇంకా అయిపోయింది అనుకున్న ప్లాన్ అంతా కూడా రాజుగారి దగ్గరికి వెళ్ళి రాజుగారిని ఒప్పించి రాజాజ్ఞ ఇప్పించి మరి ఇక మరణానికి తెల్లవారితే మోర్దకై చనిపోతాడు, ఇంకా యూదులందరూ చనిపోతారు అనేటువంటి ఆ పరిస్థితి వచ్చేదాకా వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. తెల్లవారితే అదే జరుగుద్ది. కానీ ఈ రాత్రే యూదుల విషయంలో దేవుడు గొప్ప కార్యం చేశాడు. ఈ రాత్రే యూదుల విషయంలో గొప్ప కార్యం చేశాడు. చూడండి వాక్యం చూస్తే ఏముంది, అప్పుడు మోర్దకై ఊదా వర్ణమును తెలుపు వర్ణమును గల రాజవస్త్రమును బంగారపు పెద్ద కిరీటమును అవిసెనారతో చేయబడిన ధూమ్ర వర్ణము గల వస్త్రములను ధరించుకుని వాడై రాజసముఖము నుండి బయలుదేరును. అందునిమిత్తము షూషను పట్టణము ఆనందించి సంతోషముందును. స్తోత్రం కలుగునాక. అసలు ఈ తెల్లవారితే ఈ మోర్దకై ఉండేవాడు కాదు. మోర్దకైని ఉరిదీయాలని, మోర్దకైతో పాటు యూదులందరూ నశింపచేయాలని ఎంతో పన్నాగం పన్నారు. కానీ రాత్రికి రాత్రి దేవుడు పరిస్థితులను మార్చాడు. ఎలా మార్చాడు తెలుసా? అధికారం గల అంటే పట్టణ పట్టణం సంతోషించినట్లుగా, పట్టణ పట్టణం ఊరు ఊరు సంతోషించే విధంగా గొప్పగా మరి దేవుడు ఉదయం కల్లా మోర్దకైని చక్కగా అభిషేకించి చక్కగా మరి అలంకరించి ప్రజల ఎదుగు తీసుకొచ్చాడు, గణపరిచి ప్రజల ఎదుగు తీసుకున్నట్టుగా మనం చూస్తాం ఎస్తేరు గ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో. అప్పుడు మోర్దకై ఊదా వర్ణమును తెలుపు వర్ణమును, రాజవస్త్రమును, బంగారపు పెద్ద కిరీటమును, అవిసెనారతో చేయబడిన, అంటే రాజులు ధరించే వస్త్రాలు, రాజులు వేసుకున్నటువంటి ఆభరణాలు ఇవన్నీ అవి ధరించుకొని ధూమ్ర వర్ణం గల వస్త్రము ధరించుకుని వాడై రాజసమ్ముఖం నుండి బయలుదేరిన అందు నిమిత్తము షూషను పట్టణము ఆనందించి సంతోషముందెను అని రాయబడింది. తర్వాత మరియు యూదులకు క్షేమమును, ఆనందమును, సంతుష్టి, ఘనత కలిగినట్టు. అబ్బా చూడండి ఎంత గొప్పగా రాయబడింది ఏమండి. The the Jews had light and gladness and joy and honour. ఇవి అండి అసలు మనిషి జీవితానికి ఉండాల్సింది. అసలు అసలు మాట చదువుతుంటే నాకు ఎంతో మా హృదయంలో పట్టు కలుగుతుంది, సంతోషం కలుగుతుంది. ఏంటో తెలుసండి, మరియు యూదులకు ఏ యూదులైతే అణచివేయాలని, ఏ యూదులైతే సంహరించాలని, ఏ యూదులైతే ఆ షూషను కోటలో లేకుండా చేయాలని, ఏ యూదులైతే అక్కడ అహష్వేరోషు రాజు దగ్గర లేకుండా చేయాలని చెప్పేసి అని కుట్రపన్ని పన్నాగం చేశారు, అటువంటి యూదులకి ఏం కలిగింది తెలుసా? క్షేమం కలిగిందండి. నువ్వు ఎవరైతే ఉండకూడదు, నువ్వు ఎవరైతే లేకుండా పోవాలి, నువ్వు ఎవరైతే నశించిపోవాలని నీ నాశాన్ని కోరుకుంటారో, ఇదిగో ప్రియులారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ వాగ్దానం బట్టి నీకు, నీ కుటుంబానికి, నీ నీ కలిగిన అన్నిటికీ ఉదయకాల క్షేమం కలుగును గాక. క్షేమం మాత్రమే కాదు, నువ్వు బ్రతుకాలం అంతకు నీకు ఆనందం కలుగును. యూదులకి ఆ రోజు షూషను కోటలో ఎస్తేరు రాణిగా ఉన్నప్పుడు మొర్దెకై విషయంలో యూదులు సంతోషించినట్లుగా, యూదులు ఆనందించినట్లుగా మనకు కూడా వాక్యం అంటే మనకు కూడా క్షేమం కలుగుగాక, ఆనందం కలుగుగాక. ఆనందం మాత్రమే కానీ సంతుష్టి, ఘనత కూడా కలుగును గాక. స్తోత్రం, హల్లెలూయా. ఇంగ్లీష్లో చక్కగా the juice had light, వెలుగు అంటండి. వెలుగు అసలు వాళ్ళకి ఎంత సంభ్రమాశ్చర్యాలకు గురైపోయేటువంటి గొప్ప వెలుగు కలిగిందంటండి. The Jews has light అంటే గ్లాడ్నెస్, అమ్మా సంతోషం అంట, మహా సంతోషం అంట. ఆ తర్వాత జాయ్, ఆనందం, ఉత్సాహం. ఆ తర్వాత హానర్, ఘనత. ఘనత. నిజంగా ఈ నాలుగు మాటలు, క్షేమం, ఆనందం, సంతుష్టి, ఘనత, ఈ నాలుగు మాటలు దేవుడు మన జీవితంలో నెరవేర్చును గాక. ఈ నాలుగు మాటలు దేవుడు మన జీవితంలో నెరవేర్చి స్థిరపరచును గాక అని చెప్పేసి అని ఒక దైవజనుడు నేను కోరుకుంటాను పిల్లలు. తర్వాత మాట చూస్తే, రాజు చేసిన తీర్మానమును అతని చట్టమును వచ్చిన ప్రతి సంస్థానమందును ప్రతి పట్టణమందును యూదులకు ఆనందము సంతోషము కలిగెను. అది శుభదినం అని విందు చేసుకొనిరి. మరియు దేశంలో యూదుల ఎడల భయం కలిగిన కనుక అనేకులు యూదుల మతము అవలంబించిరి. యూదులు కలిగిన ఘనతను చూసి యూదులంటే భయపడిపోయి యూదులు ఏ మతాన్ని అవలంబిస్తారో, ఏ ధర్మశాస్త్రాన్ని ఫాలో అవుతున్నారో ఆ ధర్మశాస్త్రాన్ని మిగతా నూట ఇరవై ఏడు సంస్థానాల్లో ఉన్నటువంటి ప్రజలు అనుసరించారంటే ఎంత గొప్ప తీర్మానం చూడండి పిల్లలు. స్తోత్రం కలుగును. యూదులంటే భయపడినటువంటి పరిస్థితుల్లో మరి ఈరోజు మన వంటి కూడా అనేకులకు భయం కలుగును గాక. దేవుడు మన పక్షాన ఉన్నాడని, దేవుడు మన పక్షాన్ని నిలుస్తున్నాడని చెప్పి గ్రహించిన వారందరూ కూడా మనకు భయపడుదురుగాక. హల్లెలూయా. కాబట్టి పిల్లలు, ఉదయకాల సమయంలో దేవుడు ఈ వాగ్దానాన్ని, ఈ మాటల్ని మన పట్ల నెరవేర్చాలని నేను ఎంతగానో మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్న. స్తోత్రం కలుగుగాక. జెకర్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనం ఏమని రాయబడుతుంది తెలుసా? సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చింది ఏమనగా, ఆ దినములలో ఆయా భాషల మాట్లాడు అన్యజనులలో పదేసి మంది ఒక యూదుని చెగుపట్టుకొని దేవుడు మీకు తోడుగా ఉన్నాడన్న సంగతి మాకు వినబడింది కనుక మేము మీతో కూడా వత్తుమని చెప్పుదురు. ఈ రోజుల్లో చెప్తున్న రాబోయే రోజుల్లో అది ఎప్పుడు ఇప్పుడే ఈ కార్యం మన జీవితంలో నెరవేరుగాక. మనల్ని చూసిన వారు అనేకులు మీ దేవుడు మీకు తోడుగా ఉన్నాడని మేము నమ్ముచున్నాం, మీ దేవుడు మీకు తోడుగా ఉన్నాడని మాకు కలిగి మాకు మేము గ్రహించుకున్నాం అని చెప్పేసి అని అనేక మంది మన అనేక మంది మనల్ని వెంబడించుదురుగాక, అనేక మంది మన ఆశ్రయానికి మన తోడుకి వచ్చుదురుగాక అని చెప్పేసి అని దైవసేవకుడు చెప్తున్నాం. ఈ మాటలు దేవుడు మన జీవితం నెరవేర్చును గాక. ఏమంటే అనేక మంది జకర్యా ఇరవై మూడు వచ్చి ఏమన్నా ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచ్చిన ఏమన్నా రాయబడింది తెలుసండి? సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమగా ఆ దినములలో ఆయా భాషల్లో మాట్లాడు అన్ని జనులలో పదేసి మంది ఒక యూదుని చెంగు పట్టుకొని చెంగు పట్టుకొని చెంగు పట్టుకొని ఒక నీకు తోడు దే మీకు తోడుగా ఉన్న దేవుడు మీకు తోడుగా ఉన్న సంగతి మాకు వినబడింది కనుక మేము మీతో కూడా వస్తామని చెప్పేసి అని వచ్చురుగాక వాక్యం రాయబడింది. ఐగుప్తు దేశంలో కూడా చాలామంది ఇస్రాయేల్ ప్రజలు వెంబడబడి ఐగుప్తులు అనేక మంది వారిని వెంబడించి వారితో పాటు దేవుణ్ణి అనుసరించారని చెప్పేసి అని మరి కొన్ని లేఖలు మనం సెలవిస్తాను. స్తోత్రం కలుగును. కాబట్టి పిల్లల, ఉదయకాల సమయంలో ఈ మాటలను దేవుడు మన జీవితంలో నెరవేర్చును కాక. మరొకసారి గమనించుకున్నట్టయితే యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయం పదవ వచనంలో ఏమని రాయబడుతుందంటే, సమస్త జనులు కన్ను సమస్త జనముల కన్నుల ఎదుట యెహోవా తన పరిశుద్ధ బాహువును బయలుపరిచి ఉన్నాడు, భూదిగంత నివాసులందరూ మన దేవుని రక్షణ చూచుదరు. ప్రతి ఒక్కరు కూడా దేవుడిచ్చే రక్షణ చూసుదురుగాక. కాబట్టి ఉదయకాలం దేవుడు వాక్యం వింటున్న మన జీవితాల్లో ఇది మనకి, మన పిల్లలకి, మన తరతరాలకి వాక్యం స్థిరపరచుగాక. ఏంటో వాక్యం అండి? దేవుడు మమ్మల్ని కరుణించి మమ్మల్ని ఆశీర్వదించును గాక. దేవుడు మమ్మల్ని కరుణించి మమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింప చేయను గాక. మంచిది పిల్లరా, ఈ వాగ్దానం ఎంతో శ్రద్ధగా, ఎంతో మెలకువ కలిగి, ఎంతో మరి ఆ దేవుని యొక్క సన్నిధిలో ఆతృత కలగా ఆతృత కలిగి చూస్తూ వింటూ దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ప్రతి ఒక్కరి జీవితాల్లో ఈ వాక్యం ఫలించను గాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధ ప్రేమతో నీకు వందనాలు. మా దేవుడు మమ్మల్ని కరుణించను గాక, మా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించను గాక అన్న వాక్యం మేము ఈరోజు చెప్పుకున్నాం ప్రభువా. అనేక జనాంగాన్ని ఆశీర్వదించిన దేవుడు ప్రభువా, అనేక జనాంగాన్ని దీవించిన దేవుడు ప్రభువా, ఎంతోమందిని పెంటగొప్ప ఎదురిని పైకి లేపి గొప్పవాడుగా చేసిన దేవుడు ప్రభువా. కనుక ఈ యొక్క రాత్రి వేళ ఉదయకాల సమయంలో ప్రభువా తండ్రి, నీ కృప నీ కనికరం మాకు తోడుగా ఉంచి వాక్యమైన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి, కృపతో నింపండి. నీ సన్నిధి తోడుగా ఉంచి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు వారి పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.